హాయ్ అండి, welcome back to Chinnu talks అండి. అందరికీ అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఇది వచ్చేసి నా birthday రోజు ఈవినింగ్ వ్లాగ్ అనమాట ఇది. ఇంక నుంచి మన ఛానల్లో డైలీ నేను చేసే ప్రతి పని మీ ముందుకైతే తీసుకురావాలని నేనైతే అనుకుంటున్నాను. నేను చేసే చిన్న పని పెద్ద పని అని కాదు, నేను ఏమేం చేస్తానో అవన్నీ మీ ముందుకైతే డైలీ వ్లాగ్ లాగా ఇంకటి నుంచి రోజు టెన్ థర్టీకి అప్లోడ్ చేద్దామనేసి అని అనుకుంటున్నాను. లేదు వీక్లీ రెండైనా, వారంలో ఒక రెండైనా, కుదిరితే రోజు ఒకటైనా అలా చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే ఫస్ట్ birthday గురించి మాట్లాడేసుకుందాము. ఇదైతే నేను ఫస్ట్ అది వెలిగినప్పుడు భయపడ్డాను, తర్వాత మళ్ళీ నాకు భయం తగ్గిపోయిందనమాట. అది మాత్రం చాలాసేపు వెలిగిందండి, అసలు ఆరిపోతుంది అనుకున్నాను కానీ నాకైతే భలే హ్యాపీ అనిపించింది. అది అలాగా నేను చేతిలో పట్టుకొని ఉంటే అంతసేపు వెలిగింది. మా పిల్లలైతే ఈ పక్కన ఉండే కేక్ అనమాట, చిన్న కేకు నైట్ తెచ్చి పెట్టుకున్నారంటండి. నాకు అస్సలు తెలీదు అది ఎలా దాచిపెట్టారో ఎలా తెచ్చుకున్నారో నాకైతే ఐడియా లేదు. రాజు అయితే లెవెన్ థర్టీ దాకా వెయిట్ చేసినాడు. నేను నిద్రపోతానేమో వాడు ఈ పక్క వచ్చి ఏదో చెయ్యాలని పాపం ప్లాన్ చేసుకున్నాడు. నేనైతే బ్లౌజెస్ ఉన్నాయి కొంచెం స్టిచ్చింగ్ చేస్తూ ఉండి ఇంట్లో పని అంతా చేసుకొని, అదే ఉంటాయి కదా అన్నీ పాత్రలన్నీ తోముకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని పడుకునేసరికి నాకు టెన్ లెవెన్ అయిపోయింది. ఇంకా అలాగా ఒక హాఫ్ అన్ అవర్ మెహందీ పెట్టుకున్నాను. మళ్ళీ ఆడ బట్టలకంతా పూసేస్తాను అనేసి ఒక పది నిమిషాలు అలా వెయిట్ చేశాను. వెయిట్ చేసి కడుక్కొని తర్వాత పడుకుందాంలే అనుకొని ఉన్నాను. మా బాబు అలా ఇలా ఇలా అలా అలా టైంపాస్ చేశాడు. నేను పడుకుంటే వాడు ఏదో చేద్దాం అనుకున్నాడు, కానీ నేను టూ ట్వెల్వ్ వరకు అయితే నేను నిద్రపోలేదు కాబట్టి వాడికి ఆ ఛాన్స్ రాక పాపం నిద్రపోయినాడు. మళ్ళీ నేను ట్వెల్వ్ ట్వంటీకి అనుకుంటా నేను నిద్రపోయినాను. కడుక్కొని హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాతనే పడుకున్నాను. ఇంక ఇది వచ్చేసి మళ్ళీ మా ఆయన అండి, మా పిల్లలు చిన్న కేక్ తెచ్చారు, మా ఆయన ఈ పక్క ఉండేది మా ఆయన తెచ్చినాడు. మా ఆయన నాకు ఆ birthday గిఫ్ట్ కింద హాఫ్ శారీ ఇచ్చారండి. అక్కడ వీడియోలో వేసుకోండేది అదేను. నేనైతే శారీ స్టిచ్ చేసుకున్నాను, కానీ మా ఆయన తీసుకొచ్చారు. అప్పటికప్పుడు స్టిచ్ చేసి వేసుకున్నానండి దా హాఫ్ శారీని అయితే. నేను మార్నింగ్ అయితే శారీ కట్టుకున్నా, మీరు అందరు చూసే ఉంటారు. ఇదైతే మా ఆయన అప్పటికప్పుడు తెచ్చే లోపల ఇంకా ఇది కట్టుకోవాలి అనేసి అని అన్నాడు. అందుకని ఇంకా అప్పటికప్పుడు స్టిచ్ చేసి మరీ కొంచెం అలా అలా వేసేసుకున్నాను. కొంచెం లూజ్ ఉండే, ఇంకా మళ్ళీ లేసి పట్టే ఓపిక నాకు లేక అలానే వేసుకున్నా. ఇంక ఇది మా చిన్న ఫ్యామిలీ కదండి, చిన్న ఫ్యామిలీ చింతలేని ఫ్యామిలీ అంటారు కదా, అలా మా చిన్న ఫ్యామిలీ సెలబ్రేషన్ అనమాట. మేము నలుగురమేను కాబట్టి అలా చేసుకునేసాము. లాస్ట్ ఇయర్ అయితే మా ఊర్లో చేసుకున్నానండి, అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉగాది పండగకి వెళ్ళాను. సేమ్ డేట్కి వచ్చింది కాబట్టి ఉగాది సెలబ్రేషన్స్తో పాటు అక్కడ మా అన్న వాళ్ళు, అక్కడ కూడా మా ఆయనే కేక్ తీసుకొచ్చాడు, సర్ప్రైజ్ చేసినాడు అక్కడ కూడా, ఇక్కడ తెచ్చినారనమాట. ఇదిగోండి మా ఫ్రేమ్ అనమాట, చిన్ని ఫ్రేమ్ ఇది. ఇదిగోండి నేను, మా ఆయన, మా పిల్లకాయలు అంతే. ఫోటో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి అలా వీడియోలో రన్ అయిపోయింది అంతే. ఇంకా కేక్ అలా అలా చిన్న చిన్న ముక్కలుగా తినిపించేసుకున్నాం, అయిపోయింది. ఇంక ఇదైతే మా పాప, మా రాజు అండి, మా రాజు తీసిన వీడియోగ్రాఫర్ అనమాట, అలా తీసినాడు. ఇదిగోండి హాఫ్ శారీ అయితే కొంచెం చాలా లూజ్ ఉందండి, కింద అయితే చాలా లూజ్ ఉంది. హాఫ్ శారీ ఎలా ఉంది అనేది అయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఇంతవరకు కానీ ఓపిక్గా మన వీడియోని చూసినట్టయితే thank you so much అండి పేరు పేరున ప్రతి ఒక్కరికి. Like, share, subscribe, support. Thank you for watching my channel. Bye మిత్రమా.